ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జీర్ణకోశ సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి ఆహారం సరిగా అరగదు కాబట్టి అరగనప్పుడు పోషకాలు లోపలికి వెళ్ళవు, అరగనప్పుడు శరీరానికి ఒంటికి పట్టక అవన్నీ దొడ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. తద్వారా రక్తహీనత కానీ, బలహీనత కానీ, ఇమ్యూనిటీ తగ్గిపోవటం కానీ అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి సమస్యలతో బాధపడేవారికి డైజెషన్ బాగా జరిగేటట్టు చేయటానికి, ఆహార పదార్థాలు సరిగా జీర్ణం అవటానికి అనేక రకాల ఎంజైమ్స్ కావాలి. ఆ ఎంజైమ్స్ ముఖ్యంగా ప్యాంక్రియాటిక్ లైపేజ్, ప్యాంక్రియాటిక్ ఎమైలేజ్, ఇవి రెండు బాగా అవసరం. ఇవి ఎంజైమ్స్ కనుక బాగా ఉత్పత్తి అయినాయి అంటే జీర్ణక్రియ సవ్యంగా జరుగుతుంది, ఆహార పదార్థాలు ప్రాపర్గా బ్రేక్ డౌన్ అవుతాయి, చక్కగా సూక్ష్మ పోషకాలుగా విడగొట్టబడతాయి అన్నమాట. అప్పుడు శరీరం గ్రహించుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఈ ప్యాంక్రియాటిక్ లైపేజ్, ప్యాంక్రియాటిక్ ఎమైలేజ్ అనే వాటిని సరిగా ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తే సమస్య సాల్వ్ అవుతుంది. ఇవి సరిగా ఉత్పత్తి కాలేదనుకోండి, ఇండైజెషన్ సమస్యలన్నీ తలెత్తుతూ ఉంటాయి. ఈ ప్యాంక్రియాటిక్ లైపేజ్, ఎమైలేజ్ ప్రొడక్షన్ పెంచడానికి తమలపాకు అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా రుజువు చేయబడింది. ఎవరు చేశారు ఈ పరిశోధన అంటే, తమలపాకు పైన రెండు వేల పదో సంవత్సరంలో National Botanical Research Institute Lucknow వారు ఈ పరిశోధన తమలపాకు గురించి చేశారనమాట. దేనివల్ల ఈ ఎంజైమ్స్ ఉత్పత్తి అవుతాయి తమలపాకు తింటే అని వెళ్ళిచ్చారంటే, తమలపాకులో పెపరాల్ ఏ మరియు పెపరాల్ బి అనే కెమికల్ కాంపౌండ్స్ రెండు స్పెషల్గా ఉండటం వల్ల ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ ప్యాంక్రియాటిక్ లైపేజ్ని, ప్యాంక్రియాటిక్ ఎమైలేజ్ని బాగా, ఈ రెండు ఎంజైమ్స్ని సిక్రీషన్ బాగా జరిగేటట్టు స్టిమ్యులేట్ చేసి ఉత్పత్తి చేసేటట్టు చేస్తున్నది. కాబట్టి ఈ బెనిఫిట్ స్పెషల్గా డైజెస్టివ్ డిజార్డర్స్ ఉన్న వారికి తమలపాకు బాగా త్వరగా అరిగేటట్టు చేస్తున్నది, త్వరగా పోషకాలు గ్రహించుకునేటట్టు చేస్తున్నదని నిరూపించారనమాట. అందుకని పూర్వం రోజుల్లో మనకి అప్పుడప్పుడు భోజనానంతరం కూడా తమలపాకు తినటం అలవాటు చేశారు. పూజలు వ్రతాలప్పుడు కూడా తమలపాకులు పెట్టి అన్ని కర్మకాండలకి ఏ శుభకార్యం జరుగుతున్నా తమలపాకు లేకుండా జరగదు. ఆ కార్యక్రమంలో ఆకులు పెట్టి పూజిస్తున్నామంటే అది తర్వాత మనం తినేటట్టు పెట్టడం కోసం అక్కడ పెట్టాం. అందుకని తమలపాకులు ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఏది చేసినా తమలపాకు అట్లా వాడతారు కాబట్టి అని అలా అలవాటు చేశారు. మరి అలాంటి తమలపాకును మనం ఇలాంటి జీర్ణకోశ సంబంధమైన సమస్యలతో బాధపడేవారు రోజుకు రెండు మూడు ఆకులైనా సరే అట్లా నమిలి కాస్త మింగగలిగితే డైజెషన్కి చాలా లాభాన్ని కలిగిస్తుంది అనమాట. భోజనానంతరం అట్లా తీసుకుంటే డైజెషన్ త్వరగా అవ్వటానికి, సరిగా జీర్ణమై ముక్కలు ముక్కలు మెతుకులు కిందకి రాకుండా ప్రాపర్గా బ్లడ్లోకి వెళ్ళటానికి తమలపాకు ఇట్లా ఉపయోగపడుతుంది అనమాట.
కొంతమంది తమలపాకుని కాస్త గ్రైండ్ చేసి వెజిటబుల్ జ్యూస్లో కలిపేస్తూ తాగుతుంటారు. ఆ రకంగానే వాడచ్చు. ఫ్రెష్గా భోజనం అయిన తర్వాత తమలపాకు కూడా వారంలో మూడు నాలుగు రోజులైనా సరే ట్రబుల్ ఉన్నప్పుడు అట్లా వాడచ్చు. లేకపోతే రెగ్యులర్గా ఐదు పది రోజులైనా డైజెషన్ సెట్ అయ్యే వరకు వాడండి. ఆ తర్వాత మానేసినా పర్వాలేదు. కానీ తమలపాకులో సైంటిఫిక్గా ఇలాంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ జీర్ణకోశ సంబంధమైన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.